హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ అందరికీ నమస్కారం బాగున్నారా మా రాయలసీమలో ఒక సామెత బా అన్ని చోట్ల ఉంటుంది అనుకుంటా కానీ రాయలసీమ వాళ్ళకి బాగా తెలియాలని చెప్పిన కొత్త బిచ్చగాడు పొద్దురగాడు అని చెప్పేసి మా ఊళ్ళలో చిన్నప్పుడు అనేవాళ్ళు నేను కూడా ఇని నేర్చుకున్నాను ఇప్పుడు ఏంటంటే ఈమె పేరు బైరెడ్డి శబరి అంట ఎలక్షన్స్ జరిగే రెండు వారాల వరకు ఈమె ఎవరూ కూడా తెలియదు ఎంతో యాక్సిడెంటల్గా వాళ్ళ నాయన పోయి చంద్రబాబు దగ్గరికి పోయి వాళ్ళ కూతురికి సీట్ ఇప్పించుకుంటే ఈమె గాలివాటన వాటన గెలిచిన ఎంపీ పేరు బైరెడ్డి శబరి ఈరోజు వచ్చేసి దొంగరెడ్లు ఎవరు ఒరిజినల్ రెడ్లు ఎవరు రెడ్లకు కొత్త డెఫినేషన్ చెప్తా అంటుంది అంది రామ్మ శబరి ఫస్ట్ టైం మా ఛానల్లోకి రా గాడ్ బ్లెస్ యూ నువ్వు చెప్పు తర్వాత ఎవరు ఒరిజినల్ రెడ్లో ఎవరు నకిలీ రెడ్లో మేము కూడా చెప్తాంలేం మాకు తెలుసులేం మేము రాయలసీమలో పుట్టి పెరిగినాం మేము రెడ్డి రెడ్డిగారులమే మాకు తెలుసు ఎవరు మంచి రెట్లో ఎవరు చెడ్డ రెట్లు అవన్నీ కూడా మాట్లాడుకుందాం లేదరేముంది దాన్ని వచ్చి చెప్పాలనుకున్న ఏందో చెప్పు తర్వాత మాట్లాడతాం సరేనా అసలు నమ్మండి అంతే అంతేగాని ఈ దొంగ రెట్లను నమ్మద్దండి ఎవరో రెడ్డి అని నగిలించుకొని రేమేం రెడ్లము అంటే రెడ్డి అయిపోతారా దయచేసి ఇప్పుడైనా కళ్ళు తెరుచుకొని ఎవరు రేట్లు ఎవరు దొంగ రేట్లు కొంచెం కళ్ళు తెరుచుకొని చూడండి ఇట్లాంటి రేట్లను ఇట్లాంటి దొంగ రేట్లను మళ్ళా రానియద్దండి అని నేను బా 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 ఏం చెప్పినావు కా బలి చెప్పినావు బా సిగ్గుపడాలంట ఎవరు సిగ్గుపడాలక్క రెడ్లు సిగ్గుపడాలన్నా దొంగ రెడ్లు అని వెనకాల తోక తగిలించుకుంటే వాళ్ళు రెడ్డి అయిపోతారా ఒక రెడ్డిగా నేనే సిగ్గు నువ్వు రెడ్డి అని చెప్పుకునే ప్రపంచానికి మీ నాయన పేరు బైరెడ్డి రాజశేఖర రెడ్డి సరే ఇప్పుడు రెడ్లు అంటే నాకు చిన్నప్పుడు మా నాయన నేర్పించింది చెప్తాక మీ నాయన నీకు ఏం నేర్పించిన నీకు తెలుదు కానీ రెడ్లు అంటే ఏదైనా ఒక దాని మీద నిలబడినప్పుడు ఒక మాట మీద నిలబడాలా ఏదైనా చేసే పని మీద కష్టమో నష్టమో ఇబ్బందో ఎమ్మ ఆస్తులు అమ్ముకునే పర్వాలేదురా నాయన మాట మీద ఉండాలని మా నాయన నాకు నేర్పించినట్టు ఏదైనా ఒక మాట చెప్పేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలా ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా కానీ ధైర్యంగా నిలబడాలా వాడేరా రెడ్డి వాడేరా మొగోడు అని మన ఆయన నాకు చెప్పినాడు చిన్నప్పుడు ఆ తర్వాత ఎన్నైనా కష్టాలు రావచ్చు ఎన్నైనా నష్టాలు రావచ్చు ఇబ్బందులు రావచ్చు ఈరోజు మన టైం బాగుండొచ్చు రేపు మన టైం బాగోకపోవచ్చు అయినా కానీ నిలబడాలా అని మన ఆయన చెప్పినాడు ఇప్పుడు ఎవరు రెడ్లో ఎవరు కాదో మనం చూసుకుందాం లేక నీకు సీట్ వచ్చింది ఎవరి వల్ల మీ నాయన వల్లే కదా ఏదైనా ఒప్పుకుంటావా ఒప్పుకోవా మా నాయనేం కాదు నేనే కష్టపడిన రాజకీయాల్లో గజకన్న గోకర్ణ టక్కు టమార విద్యలు ప్రదర్శించిన అందుకే నాకు సీట్ వచ్చిందని చెప్తావు ఆట చెప్పవు కదా మీ నాయన పుణ్యమే కదా ఏం శబరి మీ నాయన పుణ్యమే కదా నీకు సీట్ వచ్చిందంటే ఇప్పుడు మీ నాయన చరిత్ర దిద్దాంలే ఇప్పుడు నేనేం రెడ్లు గొప్ప ఇంకొక కులం తక్కువ నేనే చెప్పట్లే రెడ్లలో ఎట్టున్నాలో కూడా చూపిద్దాంలే మీ నాయన చరిత్ర దిద్దాం మీ నాయన రెండు వేల పన్నెండు వరకు తెలుగుదేశంలో ఉన్నాడు తొంభై నాలుగు నుంచి ఓకే ఫైన్ చంద్రబాబు దగ్గర ఉన్నాడు గులాంగిరి చేసినాడు సరే ఫైన్ నేను దాని గురించి మాటాను మీ నాయన రెండు వేల పన్నెండులో ఏం చేసినాడు మా శబరి నువ్వే చెప్తల్లి ఏం చేసినాడు రాయలసీమ పరిరక్షణ సమితి అని పెట్టాడు రెడ్డి అనేవాడు ముందరకుండి మొగోళ్లాగా పోరాడాల అవునా కాదా సరేబ్బా మీ నాయన వచ్చినాడు పొడుచాడు చించుతాడు శాట్ ఇస్తాడని మేము కూడా అనుకున్నాబ్బా ఇంకా మా రాయలసీమకు మంచి టైం వచ్చింది మంచి ఇంక అసలు వెలిగిపోతుంది ఇంకా మా రాయలసీమ స్టార్ ఇంకా మా రాయలసీమ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ కానీ దేశంలోనే రాయలసీమ అంటే నెంబర్ వన్ ఎందుకంటే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి వచ్చినాడు బాగా ఇంకా రెడ్లంటే ఎవరు ముందుకుండి ఈత ఈతపుల్ ఇవన్నీ తీసుకొని ఈ రెండే కసుకుని రా నిన్ను ఇరుసుకు తింటారు రా నరసింహస్వామి రా నిన్ను నలుసుకు తింటాను రా వచ్చాడు అని మీ నాయన కూడా ట్రాక్టర్ ఎక్కి ఊరేగినాడు బాగానే తిరిగినాడు ఏమైందిమ్మా రెండు వేల పద్నాలుగు ముందు ఏంటికి రాయలసీమ పరిరక్షణ సమితి అనేది ఒక సీట్లో కూడా పోటీ చేయలే రాయలసీమలో ఏమైంది అది ఏమి రెడ్ అనేవాడు ఏంటికి తోక ముడిసేవాడు రెడ్డా శబరి చెప్పు చల్లి శబరి తోకముడిసేవాడు రెడ్డా ఏంటికి తోకముడిసినాడు రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినారా నేను చెప్పడం కాదులే నేనంటే అబద్ధం చెప్తా చరిత్రమే అబద్ధం చెప్పదు కదా మీ నాన్న ఏంటికి పోటీ చేయలే గాయం మాయమైపోయినాడు ఏంటికి తుర్రని పారిపోయినాడు ఏంటికి అదే టైంలో రాజశేఖర రెడ్డి గారి కొడుకైనా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టాడు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అని మీ నాయన ఒక ఆరు నెలలు ముందు అటు ఇటుగా ఇద్దరు ఒకేసారి పార్టీ పెట్టినారు ఇప్పుడు చెప్పు ఎవరు నిజమైన రెడ్డి ఎవరు నకిలీ రెడ్డి ఎవరు దొంగరెడ్డి పార్టీ పెట్టి తొమ్మిదేళ్ళు కష్టపడి ముఖ్యమంత్రి అయ్యి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినాడు ఇప్పుడు చెప్పుమ్మా ఎవడు మోగోడైతే వాడే రెడ్డిలే ఎవడు మొనగాడైతే వాడే రెడ్డిలే అంగ చెప్పు ఎవడు దొంగరెడ్డి ఎవరు మంచిరెడ్డి పోతే పోని ఆ పార్టీ వదిలేసినావు ప్రజలందరూ మీ నాయన మీద ఆశ పెట్టుకున్నారు అబ్బా మన రాయలసీమకు మహార్జ్ వచ్చింది మా రాయలసీమకు అదే తది ఇదే నమ్మకం పెట్టుకుంటే అందరి నమ్మకాన్ని తీసుకుపోయి ఏడగలిపినాడు మెలవరణం వేసి మీ పై ఫుర్రని పారిపోయినాడు ఇంకా అసలు అడ్రస్ లేడు రెండు వేల పద్దెనిమిది వరకు సరే లే మళ్ళా పుల్లి ఏమన్నా నాలుగు అడుగులు ఎన్నికి వచ్చి ముందుకొచ్చి చించుతుంది శాట్ ఇచ్చింది పొడుచుది ఇంకా ఇంకా అసలు ఇంకా ఎదురుండదు మా రాయలసీమకు మా రెడ్లకు అనుకుంటే మీ నాయన రెండు వేల పద్దెనిమిదిలో ఏం చేసినాడు నేను చదివి వినిపించమ్మా ఒకసారి ఉండు తల్లి శవరి నేను చదివి వినిపించగదు మీ నాయన రెండు వేల పద్దెనిమిదిలో ఏం చేసినాడు ఏం చరిత్ర అబద్ధం చెప్పదు నేనే మళ్ళీ నా సొంత మాటలు చెప్పలేమ్మా ఎందుకంటే నేను రెడ్డిని నేను మోగోని లెక్కన నేను అన్ని నిజాలే మాట్టుతున్నాను నేను అబద్ధాలు చెప్పాను చెప్పాల్సిన అవసరం నాకు లేదు ఒక రెడ్డిగా ఉండి కొన్ని మోసం చేయాల్సిన అవసరం కానీ అగత్యం కానీ ఆ గతిగా నాకు పట్లే నేను నిజాలే చెప్తా తల్లి ఇను రెండు వేల పద్దెనిమిది జూలై సౌతా ఇనుమ్మ మీ నాయన గురించి గొప్పగా ఇంగ్లీష్ పేపర్లో రాసినారు మీ నాయన కీర్తి గడించినాడు కదూ అందుకు మీ నాయన గురించి గొప్పగా ఇంగ్లీష్ పేపర్లో రాసినారు ఇనుతల్లి బైరెడ్డి జాయిన్స్ కాంగ్రెస్ రాయలసీమ పరిరక్షణ సమితి ఫౌండర్ బైరెడ్డి రాజశేఖర రెడ్డి జాయిన్డ్ ద కాంగ్రెస్ పార్టీ హీర్ ఆన్ సాటర్డే ఇన్ ద ప్రజెన్స్ ఆఫ్ పార్టీ ప్రెసిడెంట్ రాహుల్ గాంధీ పెద్ద ఏఐసిసి హెడ్ క్వార్టర్స్ ఫ్యాంటాస్టిక్ మైండ్ బ్లోయింగ్ బా కుమ్మేసినాడు అట్నే ఏపీసీసీ ప్రెసిడెంట్ ఎన్ రఘువీరారెడ్డి కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి డాక్టర్ కేవీపీ రామచంద్రరావు అండ్ అదర్ లీడర్స్ వేర్ ప్రెసెంట్ బా తొడగొట్టాడు మీ నాయన సరే అమ్మా ఏ పార్టీలో అయినా జాయిన్ కావచ్చు తప్పు లేదు మీ నాయన ఏంది రాయలసీమను పరిరక్షించడం కదా డిక్లరేషన్ ఏమన్నా ఇప్పిస్తా అన్నాడా రాయలసీమను ప్రత్యేక రాష్ట్రం చేస్తేనే నేను కాంగ్రెస్లో చేస్తాను చెప్పి షరతులు పెట్టి మీ నాయన ఏమైనా జాయిన్ అయినాడా లేకపోతే గతి లేక జాయిన్ అయినాడా కాంగ్రెస్లో రాహుల్ గాంధీతో ఒక మాటనే చెప్పించినాడా మేము అధికారంలోకి వస్తే రాయలసీమను సపరేట్ స్టేట్ చేస్తామని చెప్పేసి మీ నాయన ఏమన్నా చెప్పించినాడా చెప్పు ఏం షరతులు పెట్టి కాంగ్రెస్లో చేరినాడు ఆహా ఏం షరతులు పెట్టి కాంగ్రెస్లో చేరినాడు తెలుగుదేశం అయిపోయింది రాయలసీమ పరిరక్షణ సమితి అయిపోయింది ఆ పరిరక్షణ సమితి తరపున ఒక ఎలక్షన్లో కూడా పోటీ చేయాలి తురువాణి పారిపోయినాడు జనాల్ని నట్టేట ముంచి ఆశలు పెట్టుకున్న వాళ్ళ గోసెలు రాయేసిపోయినాడు మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్లో జరినాడు ఏమా అట్లాంటి రెడ్డి మొగోడమ్మా చెప్పు మ నువ్వే చెప్పు రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్లో చేరినాడు చేరితే చేరిని తప్పులేదు ఎవడైనా ఏ పార్టీలోనే మన మనైనా పుల్లి చేరినాడంటే చేరు ఒకటి కాదు వంద పార్టీలో చేరు కనీసం మీద ఉద్దేశం ఏంది రాయలసీమకు మంచి చేయాలని ఏమన్నా ఒక ప్రెస్ మీట్లోనే చెప్పినాడా రాయలసీమలో సపరేట్ రాష్ట్రం చేస్తాను రాహుల్ గాంధీతో అయిపోయాయి అంటే రాజకీయ ఉనికి కోసం గతి లేక పోయి కాంగ్రెస్ జరినాడు అంతేనా ఆడికే అయిపోయిందా ఎవడు రెడ్డో ఎవరు కాదో ఎవరు ఏం చేసినాడో అది కూడా చెప్తా తల్లి నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిది జస్ట్ వన్ ఇయరే వన్ ఇయర్ కూడా కాదు జూలై రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది ఆ సంవత్సరం రెండు నెలలకు ఏం చేసినాడబ్బా అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల పంతొమ్మిది ఇంకా కొత్త కొత్త పార్టీలకు మళ్ళీ జంపు ఇట్ ఈస్ ద ఓన్లీ పార్టీ దట్ కెన్ డెవలప్ రాయలసీమ అన్ ద స్టేట్ అని చెప్పినాడు ఓకే ఇక్కడ మళ్ళీ ఒక పెద్ద ట్విస్ట్ ఉంది ద టీడీపీ లీడర్ బైరెడ్డి రాజశేఖర రెడ్డి అని థర్స్డే అనౌన్స్ ఇస్ డిసిషన్ టు జాయిన్ ద బీజేపీ ఓరణీ పాసిబుల్ అంటే కాంగ్రెస్ నుంచి మళ్ళీ మధ్యలో కొద్దిసేపు టీడీపీలోకి పోయినావా ఓకే సో టీడీపీ రాయలసీమ పరిరక్షణ సమితి మళ్ళా కాంగ్రెసు ఇప్పుడు జూలై రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మధ్యలో కొద్దిసేపు కాంగ్రెస్ నుంచి మళ్ళీ టీడీపీలోకి పోయినావు వరిని పాసుగులా ఇప్పుడు ఏం చెప్తారు చూడబ్బా అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు ఆయనే మైకు పట్టుకొని చెప్తున్నాడు ఇన్నండు అబ్బా ఐ హావ్ రిసీవ్డ్ అండ్ ఇన్వైట్ ఫ్రమ్ ద బీజేపీ అండ్ విల్ బి జాయినింగ్ ఇట్ ఆఫ్టర్ దీపావళి మిస్టర్ రెడ్డి సెడ్ వైల్ అడ్రస్సింగ్ ద మీడియా ఆఫ్టర్ అ మీటింగ్ విత్ సపోర్టర్స్ అట్ ఎ ఫంక్షన్ హాల్ హియర్ ఏమ్మా మీ ఆయన రెండు వేల పద్దెనిమిది జూలైలో కాంగ్రెస్లో చేరి మళ్ళీ మధ్యలో కొద్ది రోజులు టీడీపీకి పోయి మళ్ళీ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ఏం చెప్పినాడు అమ్మా నేను బీజేపీలో జాయిన్ అవుతున్నా అని చెప్పినాడు మళ్ళీ ఇప్పుడు ఏం చేసినాడు ఎలక్షన్ల ముందు వాస్తవాలే మాట్లాడుకుందాంలేమ్మా శబరి వాస్తవాలే మాట్లాడుకుందాం మీకు గతి లేదు ఆ తెలుగుదేశానికి మతి లేదు ఆడ క్యాండిడేట్ లేరు ఎవరూ లేక నీకు సీట్ వచ్చింది కానీ లేకపోతే నువ్వు పోటీ చేసేదనివే నువ్వు పోటీ చేసేదనివే నాకు తెలిసి నువ్వు డాక్టర్ అనుకుంటావు వృత్తిపరంగా ఏదో నీ పని నువ్వు చేసుకుంటున్నావు యాక్సిడెంట్గా నువ్వు రాజకీయాల్లోకి వచ్చినావు ఇప్పుడు చెప్పుమ్మా నిఖార్సైన రెడ్డిలు ఎవరు దొంగరెడ్లు ఎవరు నికార్సైన రెడ్డి కష్టమో నష్టమో ఏమైనా కానీ నేను నమ్మిన సిద్ధాంతం మీద ఉంటా నేను పోరాడుతా అనేవాడు నిజమైన నికార్సైన రెడ్డి మీనా ఏం చేసినారు తల్లి రెండు వేల పన్నెండులో రాయలసీమ పరిక్షణ సమితి పెట్టి దాన్ని ఎత్తేసి రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్లో చేరి దాన్ని ఎత్తేసి మళ్ళీ కొద్ది రోజులు టీడీపీలో మధ్యలో చేరి దాన్ని ఎత్తేసి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీలో చేరి దాన్ని ఎత్తేసి ఈరోజు ఏ పార్టీలో సీట్ వచ్చి ఆ పార్టీలోకి దూర్తా అని చెప్పి మళ్ళీ తెలుగుదేశంలోకి పోయి ఇంకా మీరు రెడ్డి రెడ్డిగారులు మేము నమ్మాలా రెడ్డిగారులంతా మీ వెనకలు రావాలా వచ్చాంలే ఇప్పుడు వచ్చాంలే ఏం చెప్పు కాదు నువ్వు అన్నో కదా దొంగ రెడ్లు నిజమైన రెడ్లు తెలుసుకోండి సిగ్గుపడాలి మనము రెడ్డి గారుల ఎప్పటిని నమ్మద్దాం మీనాయనే నమ్ముతాం లేకపోనాయన మొగోడగదు మీ నాయన పుట్టగోసి ఎగ్గట్టి తొడగొట్టే మొగోడదు మీ నాయన వెనకలనే వచ్చాంలే వస్తాం మేము రాయలసీమలో అంతా మీ నాయన వెనక వస్తాం రాయలసీమను విడగొట్టమని చెప్పు తెలుగుదేశంలో ఇప్పుడు డిక్లరేషన్ ఇప్పి చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి మాకు రాయలసీమ సపరేట్ స్టేట్ చేస్తే లేకపోతే నేను ఎంపీ పదవికి రాజీనామా చేస్తాను నువ్వు పో నిలబడు అప్పుడు బా మా బైరెడ్డి రాజశేఖర రెడ్డి రెడ్డిరా రెడ్డి మా బైరెడ్డి రాజశేఖర రెడ్డి మొగోడు రబ్బా వాళ్ళ కూతురు ఎంపీ పదవిని కూడా ఇసిరిబారేసినాడు రాయలసీమ కోసం అని ఇప్పుడు మేము మీ వెనకలు వచ్చాం దొంగ పక్కన బొమ్మలే మీ వెనకలు వచ్చాం మీరు నిజమైన రెడ్లు అయితే చేసావా ఏవో మా బైరెడ్డి శబరి చేసావా ఇంకొక పక్క కష్టమో నష్టమో నమ్ముకున్న సిద్ధాంతానికి కట్టుబడి ఉంటా నువ్వురా నీకు కేంద్ర మంత్రి పదవి ఇస్తాం నువ్వురా నిన్ను ముఖ్యమంత్రి ఏం చేస్తామంటే నువ్వొద్దు నీ ముఖ్యమంత్రి పదవద్దు నీ కేంద్ర మంత్రి పదవి వద్దు మా నాయన ఆశయాలే నాకు ముఖ్యం అని నిలబడి కొట్టాడి జైలుకు పోయి బయటకు వచ్చి తొమ్మిదేళ్ళు పోరాడి ఒక్కడు తొడగొట్టి ముఖ్యమంత్రి అయినాడు ఎవడు రెడ్డి ఎవడు రెడ్డి చెప్పు అటువంటి రెడ్డికి సపోర్ట్ చేస్తున్నందుకు మేము గరపడుతున్నాం నువ్వు ఒకటి ఉమ్మా చెప్తున్నా శబరి నీకు గుర్తుపెట్టుకో రాజకీయాల్లో రెడ్లు ఎప్పుడు కులాన్ని బయటికి తీయరు కులం అనేది ఒక గౌరవం మతం అనేది ఒక నమ్మకం ఆ గౌరవాన్ని మనం పెంచాలా రెడ్డి గౌరవాన్ని మనం పెంచాలా కానీ ఏకే పార్టీ దిగే పార్టీ ఏకే పార్టీ దిగే పార్టీ రాజకీయ ఉనికి కోసం అందరి దగ్గరికి పోయి కాళ్ళు గడ్డాలు పట్టుకొని సీట్లు తెచ్చుకొని ఈరోజు యాక్సిడెంటల్గా ఎంపీ అయ్యి ఈరోజు వచ్చేసి నేను రెడ్డి నేను రెడ్డి అంటే ఆ రెడ్డి కులం ఆ రెడ్డి సంఘం ఈరోజు తలదించుకుంటుంది శబరి నా మాట విను మన చరిత్ర గొప్పదైతే మనం రెడ్లకు ఏదో ఒక ప్రతినిధిగా మనం వచ్చేసి పుట్టగోసిన మాటలు మాట్లాడొచ్చు మన చరిత్ర సెండాలంగా పెట్టుకొని మనం వచ్చేసి రెడ్డికి నేను ప్రతినిధి అంటే రెడ్లంతా గాండి చేకిత్ అని కూర్చారు నేను కాదు రెడ్లందరూ రాయలసీమ తెలుసుకోమ్మా నువ్వు నాకంటే సినిధానం అనుకుంటా చెప్తాను మన నాయన చరిత్ర ఏమంత బాగలేదమ్మా మన నాయన రెడ్ల కోసం నిలబడి ఏమైనా కానిరా నేను డక్కి మొక్కిల్ తినైనా కానీ కింద మింద పడైనా కానీ నేను వచ్చా ముందుంటా చించుతా పొడుచా చాటేచ్చా నింటే బా రెడ్డిగా పుట్టే బైరెడ్డి రాజశేఖర రెడ్డిగా పుట్టాలరా అనుకునేవాళ్ళం ఇప్పుడు అందరూ ఏమంటారు తెలుసు రాయలసీమలో ఆయ వచ్చాడు మా యొక్క ముందు ఆ చొట్టకూతలు కూర్చోడు పోతున్నా అంటున్నారు నేను కదా అని రాయలసీమలో రెడ్లు ఇప్పుడు చెప్పుమ్మా ఎవరు దొంగరెడ్డి ఎవరు నిన రెడ్డి రెడ్డి అనేది గౌరవం ముందుకు నిలబడతారు కష్టమో నష్టమో ఆస్తులు అమ్ముకున్నారు త్యాగాలు చేసినారు వినాయకుడు కూడా మంచి చేసింటే సంతోషమే ఏంటి పార్టీలు మారాలా మీనాయకు రాయలసీమ మీద ప్రేమ ఉంటే ఇప్పుడు ఏం మించిపోయిందిలే నిన్ను పోయి చంద్రబాబు నాయుడు దగ్గర కూర్చొని నాకు రాయలసీమ సపరేట్ స్టేట్ ఇచ్చావా లేదా డిక్లరేషన్ చేసేవాళ్ళా లేదా నేను రాజీనామా నువ్వు బయటికి రా నీ వెనక నేను తిరుగుతా శబరమ్మా నీ వెనక నేను తిరుగుతా మీ నాయన వెనక నేను తిరుగుతా ఒక రెడ్డిగా రండి ఇంకా అప్పుడు రెడ్డి పౌరుషం మీద తెలుస్తుంది కదా అప్పుడు రెడ్డి పౌర్షం మీద తెలుస్తుంది కదా సొట్టకూతలు ఎవరైనా కూర్చారమ్మా సొట్ట కూతులు కూసేదానికి ఏంటనికన్నా లెక్క ఖర్చు అవుతుంది రూపాయి లెక్క ఖర్చు కాదు అవులే మాటలు మాట్లాడితే జనాలు మనల్లే గబ్బుగా చూస్తారు వద్దు ఇటాటి సొట్టకూతలు వద్దు ఇటాటి ఎన్నైనా మాట్లాడొచ్చు సిద్ధాంతాల మీద మాట్లాడు చేసే పనుల మీద మాట్లాడు దొంగ రెడ్లు ఒరిజినల్ రెడ్లు రెడ్ అనేవాడు చేసే పని వల్ల వాడు గొప్పోడైతాడు కానీ నేను రెడ్డి కాబట్టి నేను ఎన్ని ఏదో పనులు చేసినా నేను ఎన్ని పార్టీలు ఎక్కినా ఎన్ని పార్టీలు దిగినా ఎన్ని సంఖలు ఎక్కినా ఎన్ని సంఖలు దిగినా ఎన్ని కాళ్ళు పట్టుకున్నా ఎన్ని గడ్డాలు పట్టుకున్నా బయటకు వచ్చి వేసుకున్నా కాబట్టి నేను రెడ్డి అంటే ఏం చేస్తారు మా రాయలసీమలో తూపుక్ తూపుక్ తుపుక్ అని కూర్చారు గుర్తుపెట్టుకో తల్లి ఇంకొకసారి మాట్లాడేటప్పుడు నీకు ఏదైనా సమస్యల మీద మాట్లాడాలా మనం ముచ్చుమరలోనే కదమ్మా ఎనిమిదేళ్ళ పాప చచ్చిపోయి అసలు చచ్చిపోయిందా బతికిందా యాడు కనీసం కనీసం శరీరమైనా దొరుకుతుందా అది లేదు వాళ్ళ తల్లిదండ్రులకు న్యాయం చేస్తే ఒక రెడ్డిగా నువ్వు గొప్పదానివి చేయలేదనుకో మీ నాయన మాదిరి నువ్వు మైకు కనిపించే మైకు పులివని అని అందరు అనుకుంటారు ఒక మీ తమ్ముడిని ఫాలో అవుతూ ఏదో ఇటు నాలుగు మాటలు మాట్లాడితే మీ తమ్ముడికి అది న్యాచురల్గా వచ్చింది టాలెంట్ నువ్వు ఏదో అద్దెకు తెచ్చుకొని మాట్లాడితే నేను హిట్ అవుతా నాది ఇంత ఏమండరు ఏదో అంటర్లే అని నువ్వు అనుకుంటే ఎటమ్మా తప్పుగా తల్లి తెలుసుకో ఈ వీడియో చూసినాకైనా మారు